హాయ్, ఈ జీవి మీ జీవీరావు, Indian Telugu car traveller. So ఈరోజు మనం తాటిపూడి రిజర్వాయర్ నుంచి ఎస్కోట మీదుగా మనం జర్నీ చేస్తున్నాము. Let's go. Okay friends, మనం ఇప్పుడు తాడిపూడి రిజర్వాయర్ నుండి స్టార్ట్ అవ్వాము. మనము తాటిపూడి రిజర్వాయర్ నుంచి వస్తుంటే కిందకు మళ్ళీ వస్తుంటే ఈ విధంగా ఉంటుందండి. ఇందాక పైకి వచ్చాము, ఇప్పుడు కిందకి దిగుతున్నాము. సో చూసారా, అనేక మంది ఈ రిజర్వాయర్ని చూస్తాకి వస్తుంటారు. తాటిపూడి రిజర్వాయర్ అన్నమాట. సో ఇది ఒక అద్భుతమైనటువంటి మరి ప్రాజెక్ట్ అండి, చాలా బాగుంటుంది. సో దీని గురించి మనము ఇంకా ఈ ఏరియా నుంచి మనం బయటికి వెళ్తుంటే ఈ విధంగా కనపడుతుంటుంది. సో మనం ఇప్పుడు తాటిపూడి రిజర్వాయర్ నుంచి రైట్కి కట్ అవుతుంటే ఎస్ కోట మీదుగా మనం కొత్త వలస అనే ఏరియాకి ట్రావెలింగ్ చేస్తామండి. సో రైట్కి వెళ్తాం, ఇందాక లెఫ్ట్ నుంచి వచ్చాము, ఇప్పుడు రైట్కి వెళ్తున్నాం మనం. చూస్తున్నారు కదా, ఇది తాటిపూడి రిజర్వాయర్ యొక్క ఏరియా. రిజర్వాయర్ని చూసాము మనం. ట్రావెలింగ్లో మళ్ళా ఇప్పుడు ఎస్ కోట వెళ్తున్నాం. ఎస్ కోట. సో ఎస్ కోట వెళ్తుంటే ఏ విధంగా ఉంటుందో మీకు ఇక్కడ ఈ విధంగా కనపడుతుంటుంది. సో ఎస్ కోట మీదుగా మనం కొత్త వలస, పెందుర్తి ఆ విధంగా జర్నీ చేస్తాము. చూడండి, ఇది రిజర్వాయర్ నుంచి కిందకి దిగి మనం వెళ్తున్నాము. సో ఈ లొకేషన్స్ మీరు చూడండి, ట్రావెలింగ్లో కనపడుతుంటాయి. మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను, నాకైతే నచ్చింది. మీకు నచ్చితే లైక్ చేయండి. సో అదేవిధంగా అనేక మందికి షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇదంతా కూడా మన కిందకి దిగి తాటిపూడి రిజర్వాయర్ కింద జర్నీ చేస్తున్నాము. ఎస్కోట వెళ్ళటానికి మనం జర్నీ చేస్తూ ఉన్నమాట. బైక్ కార్ జర్నీ చేస్తున్నాము. సో ఇక్కడ ఒక చిన్న బ్రిడ్జి వస్తుంది. సో ఇది ఒక అద్భుతమైన లొకేషన్ ఇది కూడాను.
మీకు ఒకసారి చూడండి, ఇక్కడ ఇది బ్రిడ్జి మీద ఉన్నాము. బ్రిడ్జి మీద నుంచి ఏంటంటే మనకి మీకు కారు ద్వారా కొద్దిగా లొకేషన్ చూపెడతాను. అద్భుతమైన లొకేషన్. ఇందాక చెప్పాను కదా మీకు, ఏదైనా వాటర్ ఎక్కువైతే ఇక్కడ నుంచి విడిచిపెడతారని, అది మీకు కారులో నుంచి చూపెడతాకి ట్రై చేస్తాను. ఆ తర్వాత మీరు చూడండి కారు ద్వారాను. సో కారు వస్తుంది. సో ఇక్కడ ఆఫ్ చేసి చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, చూడండి, నేను చెప్పాను కదా మీకు, ఇది మనకి వాటర్ ఎక్కువ అయితే దీని ద్వారా బయటకు విడిచిపెడతారు. సో అది అది ఈ విధంగా మీకు కనపడుతుంది. సో అద్భుతమైనటువంటి ఏరియా ఇది. ఓకే, సో చూసారు కదా, చూసి ఎంజాయ్ చేయండి తాటిపూడి రిజర్వాయర్. సో మనం ఇప్పుడు తాటిపూడి రిజర్వాయర్ నుంచి కిందకు వచ్చి కింద నుంచి ఒక బ్రిడ్జ్ మీదుగా మనం జర్నీ చేస్తున్నాము. ఎస్కోట మీదుగా మనము కొత్త వలస, పెందుర్తి మనము జర్నీ చేయటానికి కారులో ట్రావెల్ చేస్తున్నాము. చూసారా, అద్భుతమైనటువంటి లొకేషన్ ఎంజాయ్ చేస్తున్నాం మనం. ఎలాగనిపించిందండి మీకు ఒక తాటిపూడి రిజర్వాయరు? మీరు కామెంట్ చేయాలి, కామెంట్ చేయండి. సో మన పైకి వచ్చి మళ్ళీ కొత్తగా వేసిన హైవేలో కలిసిపోతున్నాము. ఒకప్పుడు ఈ హైవే అనేది లేదు, ఇప్పుడు కొత్తగా వేసినటువంటి హైవే మాట. సో ఆ హైవేలోకి ఎంటర్ అయిపోయాము. సో ఇది ముసిరిపల్లి అంటారు దీన్ని, తాటిపూడి రిజర్వాయర్ దగ్గర ఉన్న తర్వాతది. చూస్తున్నారు కదా, అద్భుతమైనటువంటి కొండలు, పచ్చని తోటల మధ్య మనం జర్నీ చేస్తున్నాము. ఒక అద్భుతమైన ప్రకృతిని మనం ఆస్వాదిస్తున్నాము. తాటిపూడి రిజర్వాయర్ నుండి ఎస్కోట్ జర్నీ చేస్తున్నాము. చూడండి ఎంతో అద్భుతంగా ఉన్నదోను. మీరు ఏ వీడియో కూడా మిస్ అవ్వకండి, పూర్తిగా చూడండి. ఎందుకంటే మీరు మీరు జర్నీ చేస్తూ కొత్త కొత్త ప్లేసుల్ని చేస్తున్నారు, చూస్తున్నారు. సో కాబట్టి ఈ కొత్త కొత్త లొకేషన్స్ మరి మిస్ అయిపోతారు, స్కిప్ చేయొద్దు, పూర్తిగా చివరి నుంచి చివరి వరకు చూడండి. మనకి ఏ విధంగా ఉన్నదో కామెంట్ చేయండి. ఇప్పుడు మన ట్రావెలింగ్, కారు ట్రావెలింగ్ ద్వారా మనము ఎస్కోట్కి వెళ్తున్నాము.
సో ఎస్ కోట మీదుగా మనం జర్నీ చే ఇప్పుడు వెళ్తున్నాము. ఓకే, చూస్తున్నారు కదా అద్భుతంగా ఉన్నటువంటి ఈ ఏరియాని. ఇది ఎస్కోట రూట్లో ఉంటాయి ఈ కొండలు అవన్నీ కూడాను. చూడండి, ఇంతకుముందు ఎప్పుడైనా ఈ విధంగా చూసారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. అంటే మీకు యూట్యూబ్ ద్వారా చూసారా లేదనేది, లేదా మీరు డైరెక్ట్గా వచ్చారన్న వాళ్ళు కూడా కామెంట్ చేయొచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్, మనకి అద్భుతంగా ఉన్నది ఇల్లు. ఆ కొండల మధ్య మనము జర్నీ చేస్తున్నాము. బాగుంది కదండి. సో ఇలాగే ప్రతిరోజు ఒక కొత్త వీడియోతో నేను ముందుకు వస్తుంటాను. మీకు ప్రతిరోజు ఒక కొత్త విధానాన్ని, కొత్త విధానంలో మీకు వీడియోలో ప్రమోట్ చేస్తుంటాను. ఈ కొత్తగా వేసిన హైవే వలన జర్నీ ఈజీగా అవుతుందండి. చిన్న రోడ్డు కింద ఉండేది ఇది ఒకప్పుడు, ఇప్పుడు ఇవన్నీ కూడా హైవే కింద చేశారు. బాగుంది. సో చూడండి, అద్భుతం, అమోఘమంగా ఉన్నది. చూడండి అబ్బా, ఫ్రంట్లో ఎంత అందంగా ఉన్నాయో కొండలు చూడండి. నిజంగా చాలా హ్యాపీగా ఉన్నదండి ఇవన్నీ చూస్తుంటేనే. మీకు ఎలాగున్నది, ఏమనిపిస్తుందో కూడా మీరు కామెంట్ చేయండి. Indian Telugu car traveller, so మన యొక్క ఛానల్ నేము. సో షేర్ చేయండి. చూడండి ఫ్రంట్ మరి మీకు కనపడుతుంది అనుకుంటున్నాను వీడియోలోను. ఆ హిల్స్ ఎంత అద్భుతంగా ఉన్నాయి చూస్తున్నారు కదా, అద్భుతమైన హిల్స్ని. సో ఇక్కడ ట్రావెలింగ్ సంబంధించినటువంటి ఎక్కువ బస్సెస్ కూడా కనబడుతున్నాయి, టూర్స్ అండ్ ట్రావెల్ బస్సులు. ఇది విశాఖపట్నంలో చూడవలసినటువంటి ఒక మంచి రిజర్వాయర్ అండి.
చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి విశాఖపట్నం దగ్గరలో ఉన్నటువంటి తాటిపూడి జలాశయం. సో ఈ తాటిపూడి జలాశయాన్ని ఎంజాయ్ చేశారు అని నేను అనుకుంటున్నాను. ఇంకా ఈ ట్రావెలింగ్ని ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నాను. ఫ్రంట్ చూడండి, ఒక అద్భుతమైనటువంటి లొకేషన్స్లో మనం జర్నీ చేస్తున్నాము. సో ఇక్కడికి అరకు యాభై ఆరు కిలోమీటర్లు వస్తుంది. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా హిల్స్ లొకేషన్ అండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా మీరు, మన కార్లో వెళ్తుంటే అలా కొండలను చూసుకుంటూ జర్నీ చేస్తున్నాము. సో మనకి ఎదురుకుండా ఒక లారీ కూడా వస్తుంది. మీకు ఏమనిపిస్తుంది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. సో ఈ విధంగా ఇండియా అంతా కూడా అన్ని ఏరియాల్లోని అన్ని ఏరియాల్ని కూడా ప్రతి ఏరియాని కూడా నేను టచ్ చేసుకుంటూ మరి మీకు అందరికీ మన కారు ద్వారా, కార్ ట్రావెలింగ్ ద్వారా చూపెట్టాలని ఆశపడుతున్నాను. మీరు నాకు ఎంకరేజ్ చేయండి. ఎంకరేజ్ చేసిన అనేక మందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. సో చూస్తున్నారు కదా, ప్రకృతి మధ్యన మనము ప్రయాణం చేస్తున్నాము. అద్భుతమైనటువంటి వాతావరణము. ఎంజాయ్ చేయండి, ఎంజాయ్ చేయించండి. సో బాగుంది కదండి. ఇప్పుడు మనం ఎస్కోట అనే ఏరియాలోకి ఎంటర్ అయిపోతున్నాము. సో డైరెక్ట్గా వెళ్తే మనకి అరకు, బొర్రా కేవ్స్, అరకు ఆ విధంగా వెళ్తాయి. సో అరకు ట్రిప్ వేసినప్పుడు ప్రత్యేకించి ఒక రోజు ఎక్కువ లొకేషన్ చూపడానికి అది వెళ్తాము. ఇప్పుడు మీకు ఎస్కోట అనే ఏరియాకి నేను తీసుకెళ్తున్నాను. చూడండి, ఎస్కోటలోకి ఎంటర్ అవుతున్నాము. సో ఈ విధంగా బొట్టవరం అనే ఏరియా నుండి ఎంటర్ అవుతుందన్నమాట ఎస్కోటకి. ఎస్కోట అనే రూట్కి మనం జర్నీ చేస్తున్నాం. సో ఇలా జర్నీ చేస్తూ ఇక్కడ చూడండి, ఒక జంక్షన్ మెయిన్ మెయిన్ రోడ్డుకి వచ్చామాట. ఇప్పుడు అంటే రైట్ సైడ్ వెళ్తే మీకు అరకు వెళ్తారు, లెఫ్ట్ సైడ్ వెళ్తే మళ్ళీ విశాఖపట్నం వెళ్ళిపోతుంది. ఎలాగా ఎస్కోట మీదుగా మనకి కొత్త వలస మీదుగా, పెందుర్తి మీదుగా, ఎన్ఏడి మీదుగా అలాగే వెళ్ళిపోతుంది అన్నమాట.
సో మనం ఇప్పుడు ఎస్కాట్ వైపు జర్నీ చేస్తున్నాం. మెయిన్ రోడ్ అంటే విశాఖపట్నం రోడ్ అంటారు దీన్ని. అంటే విశాఖపట్నం నుంచి విశాఖపట్నం వెళ్తున్నాం మనం. విశాఖపట్నం వస్తే ఈ విధంగా ఉంటుంది. సో ఈ విధంగా మనం ఎస్కాట్ రోడ్లో ఉన్నమాట, విశాఖపట్నం రోడ్. మనం ట్రావెలింగ్ చేస్తున్నప్పుడు అనేక ఏరియాలు చూసినప్పుడు ఒక ఆహ్లాదమైన వాతావరణంలో తిరుగుతూ ఉంటాము. సో ఈ విధంగా మన భారతదేశాన్ని మనము అన్ని ఏరియాలను చూడాలంటే అది అందరికీ అవ్వని పరిస్థితి అండి. మరి నేను నా ప్రయత్నం చేస్తాను, ఆ ప్రయత్నంలో మీరు అందరూ తోడుండాలి. మీరు అందరూ తోడుండాలంటే అనేక మందిని సబ్స్క్రైబ్ చేయాలి. ఎందుకంటే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించాలి. డైలీ మీరు వీడియోలు చూస్తుంటే మరింత ఉత్సాహంతో మరి నేను ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాను. సో మన వీడియోలు ఏంటంటే ఎవరు ఎప్పుడు చూపెట్టినటువంటి ప్లేసుల్ని మనం చూపెట్టడమే మన యొక్క ఉద్దేశం. సో ఈ ట్రావెలింగ్లో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనం డైరెక్ట్గా మనం ఎక్కడ మరి కట్ చేయకుండా తీస్తున్నాము, మ్యాక్సిమం తీస్తున్నాం అన్నమాట కట్ చేయకుండా. అంటే ఈ విధంగా మనం కార్ డ్రైవింగ్ చేస్తే ఏ విధంగా ఉంటుంది, కారులో ట్రావెల్ చేస్తే ఏ విధంగా ఉంటుంది. సో మన తాటిపూడి రిజర్వాయర్ నుండి మనం బయలుదేరి ఎస్కోట్ మీదుగా వెళ్తున్నాము అనేది కారులో చేస్తే ఎలా ఉంటుందో చూస్తాం. సో కాబట్టి ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఏరియా అంతా కూడా తాటిపూడి రిజర్వాయర్కి ఎస్కోట్కి మధ్యలో ఉన్న ఏరియా అండి, బొడ్డవరం అనే ఏరియా. సో ఆ ఏరియాని క్రాస్ చేసుకుంటూ మనం వెళ్తున్నాము. మీకు బాగుందని నేను అనుకుంటున్నాను, నాకైతే నచ్చింది. సో ప్రతి మనకి మన భారతదేశంలో ఎక్కడ ఎక్కడ ఎన్ని రోడ్లు ఉన్నాయో రోడ్లన్నీ కూడా మీకు రోడ్డు ద్వారా మీకు ట్రావెలింగ్ ద్వారా మీకు కొత్త కొత్త లొకేషన్స్ని నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా మీరు ఇంకా సజెషన్స్ అవి కూడా నాకు కామెంట్ రూపంలో పెట్టండి. సో ఈ కొత్త ట్రావెలింగ్లో మనందరము ముందుకు వెళ్దాము. మీ ఎంకరేజ్మెంటే నేను ముందుకు వెళ్ళేది. మీరు ఎంకరేజ్ చేయటం అంటే మీకు తెలుసు, సబ్స్క్రైబ్ చేయాలి, చేయించాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి. సో ఈ అద్భుతమైన తాటిపూడి నుండి విశాఖపట్నం జర్నీని మనం ఆస్వాదిస్తున్నాం. సో ముందుకు సాగుతున్నాం.
మీరు అరకు నుంచి అయినా కూడా ఈ రూట్లోనే వెళ్ళాలండి. అంటే విశాఖపట్నం నుంచి మనం ముందు బ్యాక్ వచ్చేస్తున్నాము, అరకు అంటే వెనక్కి వెళ్ళాలి, మనం ఫ్రంట్కి వచ్చే విశాఖపట్నం వచ్చేస్తున్నాము. సో కాబట్టి మీరు అరకు వెళ్ళే రూట్ కూడా ఇదే, కాకపోతే నేను మీకు ఫ్రంట్కి తీస్తున్నాను, అంటే అరకు నుంచి వస్తున్నట్లు లెక్క అవుతుంది. ఇంకా అరకు వెళ్ళలేదు మనం, అరకు ఇంకొక రోజు అరకు మీదుగా మనం చాలా లొకేషన్స్ ఉన్నాయి ట్రావెలింగు. సో అవి చూద్దాము. అరకు, పాడేరు, అలాగే వంజంగి, ఇంకా చాలా ఏరియాలు ఉన్నాయన్నమాట. అలాగా మారేడుమిల్లి, ఇలాగా ఒకసారి ఆ ఏరియాలో ట్రావెలింగ్ చేద్దాం ఏజెన్సీ. అలాగా రాజమండ్రిగా మనం రావచ్చు. ఇది మాత్రం విశాఖపట్నంకి ఎస్కోటక మీదుగా వెళ్తున్న ఏరియా. సో ఇక్కడ చేస్తున్నారు, క్లీనింగ్ చేస్తున్నారు. సో చూసారా, అంటే విశాఖపట్నంకి ఇక్కడికి మనకి ఒక యాభై కిలోమీటర్లు ఉంటుంది. సో యాభై కిలోమీటర్లు ఎలా మారిపోయింది చూడండి. ఎస్కోట ఒక యాభై కిలోమీటర్లు వస్తుంది. అంటే మనకి విశాఖపట్నము సిటీతో ఈ చుట్టు ప్రాంతాలన్నీ ప్రకృతితో మరి అల్లుకున్నట్టు ఉంటాయండి. కొండలతో ఒక పచ్చని పైర్లు అల్లినట్టు ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంటుందండి లొకేషన్స్. మీరు మీ ఇంట్లో కూర్చుని ఒక్క విశాఖపట్నమే కాదు అన్ని ఏరియాలని నేను చూపెడతాను. Not only A P Telangana, ఇండియాలో ఉన్న అన్ని స్టేట్లు మొత్తం ఇండియా అంతా మంద కదా, అఖండ భారతదేశంలో అంతా కూడా మీకు చూపెడతాను. మన యూట్యూబర్స్ అందరూ అనేక ప్లేసులు చూపెట్టారు. ఆ ప్లేసులకి ఏ విధంగా వెళ్ళాలి ట్రావెలింగ్లో అనేది నేను డైరెక్ట్ తీసుకుపోతాను అనమాట. అంటే మీరు ఈజీగా డేరింగ్గా వెళ్ళిపోవచ్చు మీరు. అంటే అక్కడికి వెళ్ళి తీయటం కాదు, ఇక్కడి నుంచే నేను మీ కారులో బై కారు ఎలాగెళ్తే ఎలాగ ఉంటాయి లొకేషన్స్, ఎక్కడ ప్రమాదాలు ఉంటాయి, ఎక్కడ మంచిగా ఉంటుంది అనేది మీకు చూపెడుతుంటాను అనమాట. సో నైట్ జర్నీలు అయితే చేయకూడదండి. కొన్ని ఏరియాల్లో చేయొచ్చు, కానీ కొన్ని ఏరియాలు చేయకూడదు. ఎక్కడ చేయాలి ఎక్కడ చేయకూడదు అనేది మనం జర్నీ చేసినప్పుడు మీకు చెప్తాను. మనం జర్నీ చే డే టైం ఎక్కడ చేసినా కూడా హ్యాపీ అండి, ఏమనిపించదు. కానీ నైట్ అయితే మట్టుకి విజయవాడ సరౌండింగ్ ఏరియాలో మాత్రం మనం నైట్ సో ఇప్పుడు మనం ఎస్కోట్ నుండి ఎస్కోట్ లోపల నుంచి బయటకు వచ్చేసాము, ఇంకా చివరి దశకు వచ్చాము. సో ఎస్కోట్ సెంటర్ అంటే ఈ విధంగా మనకు ఉంటుందండి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందనో.
ఇది ఎస్కోట, ఎస్కోట్ రోడ్స్, ఎస్కోట్లో ఉన్నటువంటి షాపు, రోడ్డు పక్కన ఏ విధంగా ఉంటుంది అనేది చూపెట్టడం నా యొక్క ఉద్దేశం. సో ఈ విధంగా మనం ఒకే వే ఉంటుందండి ఈ యొక్క రూట్ అంతా కూడాను కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. మన ఎదురుగా వస్తుంటాయి వెహికల్స్, అవి చూసుకోవాలి, బ్యాక్ చూసుకోవాలి. సో ఎస్కోట్ నుంచి మనం బయటకు వచ్చామండి. ఇప్పుడు ఎస్కోట్ టౌన్ అనుకోండి. సో ఎస్కోట్ టౌన్లో నుంచి బయటకు వచ్చేసాము. సో మళ్ళా కొత్త వలస జర్నీ చేస్తున్నాం. కొత్త వలస జర్నీ ఏదో ఏ విధంగా ఉంటుంది అనేది మీరు చూస్తున్నారు. సో చూస్తున్నారు కదా, కొత్త వలసకి మనము ప్రయాణం చేస్తానే ఉన్నాము ఇప్పుడు రోడ్డు మీద, రోడ్డు ట్రిప్పు. మీకు ఈ యొక్క ప్రయాణం ఎలాగున్నది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. మీ కామెంట్స్ కోసమే నేను ఎదురు చూస్తుంటాను. అదేవిధంగా త్వరగా మన ఛానల్ని మరి ఇంకా ముందుకు తీసుకెళ్దాము. సబ్స్క్రైబ్లు ఎక్కువ చేయండి, చేయించండి. ఓకే ఫ్రెండ్స్, మరి మన జీవన విధానంలో ఇలాగా ట్రావెలింగ్ ద్వారా మనందరము కలిసి రోజు జర్నీ చేస్తూనే ఉండాలి. మీరు ఆఫీస్లో కూర్చున్న, హౌస్ వైఫ్గా ఉన్నా, లేకపోతే మీరు ఏ వర్క్ చేసుకుంటున్నా ట్రావెలింగ్లోనే ఉంటారు మీరు. కారణం ఏంటంటే మన కారు ఎప్పటికీ ఆగదు, పెట్రోల్ ఆగదు, అలాగ జర్నీ చేస్తూనే ఉంటుంది. మీకు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు జర్నీ చేసేయచ్చు మన కారు ద్వారా. సో అందుకనే Indian Telugu car traveller అని మరి ఛానల్ నేమ్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇండియా అంతా కూడా తిరిగి మీకు మన కారు ద్వారా, నా కళ్ళు ద్వారా చూపెట్టాలనేదే నా ఆశయం, ఆశ. సో ఆల్రెడీ స్టార్ట్ చేసాము, రన్ అవుతున్నది కాబట్టి మీరు ఈ జర్నీని ఆస్వాదిస్తారని అనుకుంటున్నాను.
ఈ విధంగా మనకి రోడ్డు ట్రావెలింగ్లో ఎస్ కోట దాటిన తర్వాత కొత్త వలసకి వెళ్తున్న రూట్ అండి ఇది. మధ్యలో చిన్న చిన్న విలేజ్లు ఉంటాయి. అవి ఎలాగ ఉన్నాయి విలేజ్లు చూడండి, చిన్న చిన్న విలేజ్లు. సో ఈ విలేజెస్లో ఎలా ఉంటుంది, జస్ట్ ఒక యాభై కిలోమీటర్ల దూరంలో సిటీ వచ్చేస్తే అక్కడ కల్చర్ మారిపోతుంది. చూసారా, ఇక్కడ కల్చర్ అంతా కూడా ఒక విధంగా ఉంటుంది. ఒక యాభై కిలోమీటర్లు దాటి వైజాగ్ వచ్చినప్పటికీ అక్కడ కల్చర్ అంతా కూడా మారిపోతుంది. అందుకనే మన భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం అంటారు. ఎందుకంటే అనేక మతాలు, కులాలు, అనేక రకాల ఏరియాల మనుషులు, లాంగ్వేజ్లు కలిసి ఉంటాయి. అందరం కలిసి జీవింతాం. ప్రపంచంలో అత్యున్నతమైనటువంటి సంప్రదాయం కలిగింది మన భారతదేశం. ఎందుకంటే ఎంతో సంతోషకరంగా కుటుంబ వ్యవస్థ ఉంటుంది. కుటుంబంలో ఉన్నటువంటి వ్యవస్థ ద్వారా మనం మన యొక్క జీవన విధానాన్ని కొనసాగిస్తూ ఉంటాం. ఒకప్పుడు రోడ్లన్నీ కూడా చాలా చిన్నగా ఉండేయండి, బాగా తయారు చేశారు, బాగుంది. ఇది రెండు వేల ఇరవై ఐదులో మనం తీస్తున్నటువంటి వీడియో ఇది. కాబట్టి ఫ్యూచర్ జనరేషన్కి ఎప్పుడుదా అని చెప్పడానికి కూడా మరి ఇయర్ చెప్పాను, రెండు వేల ఇరవై ఐదు జూలై మంత్, జూలై ఎండింగ్లో వచ్చేసాం మనం. సో ఈ జర్నీని మీతో పాటు అనేక మందికి పరిచయం చేయండి. ఎప్పుడు వెనక ఒక సీటు ఎప్పుడు కూడా ఖాళీగా ఉంటుంది. పుష్పక విమానం అని అప్పుడు అనేవారు, అదేవిధంగా పుష్పక కారు మాట ఎప్పుడు ఖాళీ ఉంటుంది, ఎక్కేయచ్చు. ఓకే ఫ్రెండ్స్, మనం మ్యాక్సిమం అన్ని ఏరియాలని కవర్ చేస్తూనే వస్తున్నాము. ఎక్కడా స్కిప్ చేయకుండా మాత్రం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా మీరు చూడాలి. ఎందుకంటే మధ్యలో ఆఫ్ చేస్తే ఆ మధ్యలోది మీకు ఎక్కడా దొరకదు. ఆ యొక్క షూట్ చేసింది ఎంతో కష్టపడి ఇవన్నీ కూడా తీస్తున్నాం కాబట్టి మీరు చూసి ఆనందిస్తేనే అది మాకు సంతోషం. సో మీరు ఖాళీ ఉన్నప్పుడల్లా చూస్తూ ఉండండి. అద్భుతమైనటువంటి జర్నీ మనం. Indian Telugu car traveller subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియపరచండి. సో ఇప్పుడు మనం ఒక చిన్న విలేజ్ నుండి బయట వెళ్తున్నాము.
ఈ యొక్క ఏరియా పేరు ఏంటనేది చూద్దాము, కనపడుతుంది ఎక్కడని ఇక్కడ. ఇంకొకటండి, ఒకప్పుడు ఈ బోర్డుల మీద పేర్లు రాసిన ఊరి పేర్లు ఎవరన్నా షాప్ పెట్టుకుంటండి. ఇప్పుడు ఎవరో బోర్డు మీద పేరు రాయట్లేదు, షాప్ పేరు తప్ప ఇంకా ఊరి పేరు రాయట్లేదు. మనకి చిన్నప్పటికి ఇప్పటికి ఏంటంటే అన్నీ మారిపోయినాయి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఎవరో వాళ్ళ ఊరి పేరు చెప్పుకోవటం కూడా సిగ్గన్నట్టు ఊరి పేర్లు రాయట్లేదు బోర్డుల మీద. సో చాలా బాధ వేస్తుంది నాకు. ఎందుకంటే ఏ యూ ఏ ఊరు వెళ్ళినా చిన్న బోర్డు పెడితే ఊరి పేరు రాసుకున్నారు గర్వంగా. ఇప్పుడు ఊరి పేరు రాయటం కూడా వాళ్ళకి ఉండలేదు. రెండోది, ప్రతి ఒక్కరు ఈ యొక్క చిన్న చిన్న పూల చెట్లు, కూరగాయల చెట్లు ఇంటి పెరట్లో.